Sir, elections దగ్గర పడ్డాయి. మూడు కోట్ల పైన ఉన్నారు మన దగ్గర ఓటర్స్ అయితే. ఇక్కడ మా ఏపీలో చూసుకుంటే ఈ ఓట్లు ఏ విధంగా చీలుతాయంటారండి? అంటే ఇటు సామాజిక వర్గంగా చీలుతాయంటారా, లేదంటే అభిమాన పరంగా చీలుతాయంటారా? ఎవరు సీఎం అవుతారంటారు అసలు?
సీఎం ఎవరవుతారంటే నేనైతే fifty five forty five percent ఇస్తాను.
అంటే ఏ విధంగా?
చంద్రబాబుకి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తా, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ జగన్కి ఇస్తా. చంద్రబాబు ప్రభుత్వం మీద నూటికి నూరు పాళ్ళు వ్యతిరేకత ఉంది, నూటికి నూరు పాళ్ళు వ్యతిరేకత ఉంది ఆంధ్రప్రదేశ్లో. అన్ని వర్గాల నుండి, షబ్బండ వర్గాలు అంటారు కదా, షబ్బండ వర్గాల నుండి కూడా వ్యతిరేకత ఉంది ఆయనకి. జగన్కి పోల్ స్ట్రాటజీ తెలియదు, పోల్ మేనేజ్మెంట్ తెలియదు. Chandrababu very good strategist, poll management బాగా తెలుసు చంద్రబాబు, చాలా బాగా తెలుసు చంద్రబాబు పోల్ మేనేజ్మెంట్. ఆ ఒక్కటే దాన్ని నేను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబుకి కాసిన మార్కులు ఎక్కువ ఇస్తున్నాను. ఆ పోల్ మేనేజ్మెంట్లో కొంచెం ఫెయిల్ అయినా చంద్రబాబు, లేక కుల సమీకరణాలు అనేది నేను అసలు యాక్సెప్ట్ చేయను, నేను అసలు అసలు యాక్సెప్టే చేయను నేను. కులాల గురించి మతాల వారీగా ఓట్లు పడిపోతాయి, కులాల వారీగా ఓట్లు పడిపోతాయి, ఇవన్నీ బక్వాజ్ మాటలు అన్నమాట. ఈ పాటికి ఎస్సీలే ప్రధానమంత్రులు అయిపోవాలి, ఎస్సీలు రాష్ట్రపతులు అయిపోవాలి కదా. కులాల వారీగా ఎస్సీ ఎస్సీలకు ఉన్న జనాభా మిగిలిన క్యాస్ట్లకి ఎక్కడుంది భారతదేశంలో? ఎస్సీలు కూడా జనరల్ కేటగిరీలో పోచి పోటీ చేస్తే అక్కడ కూడా ఎస్సీలు ఓట్లు ఉంటాయి. ఎస్సీలు అందరూ గుంపగత్తగా ఒక ఎస్సీ క్యాండిడేట్కి ఇస్తే అతను ఎంపీ అయిపోతాడు, ఎమ్మెల్యే అయిపోతాడు కదా. వేయరు. కులాల వారీగా పోలింగ్ అనేది జరగదు, మతాల వారీగా పోలింగ్ జరగదు. డబ్బు ప్రభావం లేదు, డబ్బులు ఖర్చు పెడతారంతే, తీసుకునేవాడు తీసుకుంటాడు, ఎవడికి ఓటేస్తాడో తెలియదు మనకి. అలాగే డబ్బుతోటే ఎన్నికల్లో మనం గెలిచేస్తాం అనుకుంటే లగడపాటి రాజగోపాల్ ఎందుకు ఓడిపోతాడు? అందరికంటే ఎక్కువ ఖర్చు పెట్టాడుగా, విజయవాడలో ఎందుకు ఓడిపోతాడు? అనిల్ అంబానీయో, ముఖేష్ అంబానీయో, అదానీ గారు, లేకపోతే మన ఎయిర్టెల్ వాళ్ళు బిర్లా గారు ఓ ఐదు వందల నలభై పార్లమెంట్లు, నాలుగు వందలు మనం లెక్కేసుకుంటారు. ఒక్కోడికి ఓ వంద కోట్లు అంటే నాలుగు వేల నాలుగు వందల కోట్లు. వాళ్ళకున్న మూడు లక్షల డెబ్బై వేల కోట్లు, నాలుగు లక్షల కోట్లలో నాలుగు వేల కోట్లు పెద్ద లెక్క కాదు. ఇచ్చేసి గెలవంటారా మీరు, ఎంపీలు అయిపోతారు, నేను ప్రధానమంత్రి అయిపోతానంటాడు. ఎందుకు కావట్లే? ఎందుకు కావట్లేదు? అదానీ కానీ అంబానీ కానీ డబ్బులు ఉన్నోళ్ళు ప్రధానమంత్రులు రాష్ట్రపతులు ఎందుకు కావట్లే?
అందులో డబ్బులే ప్రధానమైతే ఒక్కొక్క వందకు ఓట్లు ఒక్కొక్క లోక్సభ ఖర్చు పెట్టగలిగే స్థాయి ఉన్నది వాళ్ళకి. ఓ నాలుగు వందల మంది నుంచో పెడతారు, నలభై వేల కోట్లు ఖర్చు పెడతారు, అయిపోతుంది. ప్రధానమంత్రులు అవ్వచ్చుగా. రాజకీయం వేరు, డబ్బు వేరు, కులం వేరు, మతం వేరు. ఓ పోస్ట్ మ్యాన్ ఉంటాడు, ఇంటింటికి ఉత్తరాలు ఇస్తాడు, ప్రతి ఇంట్లో డోర్ నెంబర్ తెలుసు, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు తెలుసు, అంతమంది వయసు తెలుసు. రమేష్ బాబు, సత్యలక్ష్మి, ప్రదీపు, నిరుపమ, విజయ్, సౌజన్య, ఆరుగురు తెలుసు. అందరి ఇళ్లలోనూ అందరి పేర్లు తెలుసు, అందరి నెంబర్లు తెలుసు, ఈ డోర్ నెంబర్లు తెలుసు, ఎందుకంటే ఉత్తరాలు ఇచ్చేస్తూ ఉంటాడు. కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చిందనుకో, కౌన్సిలర్ ఎలక్షను, అమ్మ అందరూ తెలుసు నాకని చెప్పి కౌన్ పోస్ట్ మ్యాన్ ఉద్యోగానికి రాజీనామా చేసి కౌన్సిలర్గా పోటీ చేస్తే డిపాజిట్ రాదు. Knowing the people is different from the knowing the politics. Knowing the people is different from knowing the politics. So Chandra Jagan నేను పాదయాత్ర చేసేసాను, లక్షల లక్షల మంది వచ్చేసారు, అందరూ నాకే ఓట్లు వేసేస్తారంటే ఎయిటీ నైన్లో ఎన్టీ రామారావు గారు కూడా లక్షల మంది వచ్చారు. ఆయనే సొంత నియోజకవర్గం కల్వకుర్తిలో ఓడిపోయారు ఆయన. రాయబేరిళ్ళల్లో ఇందిరాగాంధీ గారికి జనాలు విపరీతంగా వచ్చారు, రాయబేరిళ్ళలో ఆవిడ ఓడిపోయింది, వచ్చి మన మెదకులో గెలిచింది ఆవిడ, ఇందిరాగాంధీ గారు. సో అది రాజకీయంలో అలా జగన్ ఇంకా కూడా అహంకార స్వభావాన్ని విడిపె విడిచిపెట్టాలి. ఫస్ట్ నేను అడిగే ప్రశ్న, జగన్ జగన్ గారు మీరు అహంకార స్వభావాన్ని వదిలిపెట్టేయండి. మీ పార్టీ కార్యకర్తలు కొంతమంది ఫేస్బుక్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఎక్కడైనా కానీ, చర్చలలో కానీ ఆల్రెడీ మీరు అధికారంలోకి వచ్చేసినట్టు భావనలో ఉన్నారు మీ కార్యకర్తలు అందరూ కూడా ఇప్పటికే. దాన్ని అలుసుగా తీ తీసుకుంటే మాత్రం మీరు అధికారానికి దూరం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అతనికి. ఎందుకంటే స్ట్రాటజీ మెయింటైన్ చేయగలిగిన వాడు, వ్యూహకర్త, వ్యూహ రచన చేసేవాడు చంద్రబాబు.
ఓకే.
ఎవరిని ఎక్కడ బుట్టలో ఎలా వేసుకోవాలన్నది బాగా తెలుసు చంద్రబాబుకి. ఇతను ఆ రకంగా లేడు. పోనీ వేవ్ వచ్చిందా జగన్ కానీ అంటే వేవ్ లేదు, గాలి కాదు అది. Anti administration is different from a wave. N T Rama Rao గారికి వేవ్ వచ్చింది, మళ్ళీ అదే ఎన్టీ రామారావు గారికి యాంటీ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది. యాంటీ అడ్మినిస్ట్రేషన్ వచ్చింది కనుకనే కనీసం డెబ్బై ఆరు సీట్లు అన్నా వచ్చింది. వేవ్ వచ్చింది మళ్ళీ తర్వాత ఎన్టీ రామారావు గారికి రెండు వందల ఇరవై ఆరు అసెంబ్లీలు గెలిచారు లక్ష్మీపార్వతితోటి ప్రచారం చేసిన తర్వాత. ఎన్టీ రామారావు గారు లక్ష్మీపార్వతి వెళ్ళి ప్రచారం చేశారు,
ఓకే.
అప్పుడు రెండు వందల ఇరవై ఆరు శాసనసభ స్థానాలు గెలిచారు. That is wave అంటారు అనమాట. వేవ్కి యాంటీ అడ్మినిస్ట్రేషన్కి డిఫరెన్స్ ఉంది. సో యాంటీ అడ్మినిస్ట్రేషన్ ఉంది, వేవ్ లేదు జగన్కి. ఆ యాంటీ అడ్మినిస్ట్రేషన్ని ఎలా క్యాష్ చేసుకుంటావు? నీ స్ట్రాటజీ ఏది? నువ్వు పాదయాత్రతోటి ఆరు నెలలు గడిపేసావు. వాళ్ళు రాస్తారు దేశంలో ఇంత మటుకు ఎవడు ఇంత పాదయాత్ర చేయలేదని. ఎవడు బేవకూఫ్ చేస్తావు? ఎవడు నేనేమన్నా బేవకూఫ్నా?
ప్రధాని కాకముందు చంద్రశేఖర్ గారు కాశ్మీర్ టు కన్యాకుమారి పాదయాత్ర చేశాడు ఆయన. కాశ్మీర్ టు కన్యాకుమారి ఆరు నెలలు పాదయాత్ర చేశాడు ఆయన వరుసగా నడుచుకుంటూ. పాదయాత్ర చేస్తే పార్లమెంట్ సెషన్కి ఒక రూల్ ఉన్నది, సిక్స్టీ సిట్టింగ్స్ పార్లమెంట్లో అటెండ్ కాకపోతే సభ్యత్వం రద్దు అయిపోతుంది ఆటోమేటిక్గా. సిక్స్టీ సిట్టింగ్స్ కనుక అటెండ్ కాకపోతే. ఆయన సిక్స్టీ సీట్స్ సిట్టింగ్స్ అటెండ్ కాలేదని చెప్పి ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయడానికి పార్లమెంట్లో ప్రైవేట్ బిల్ మోషన్ మూవ్ చేశాడు ఒక అతను, ఒక ఎంపీ గారు. చంద్రశేఖర్ గారి సభ్యత్వాన్ని రద్దు చేయండి, పార్లమెంట్కి రావట్లేదని. నో, ఒప్పుకోలే. ఆయన ప్రజల సమస్యలు తెలుసుకోవటానికి తిరుగుతున్నాడు. సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన. ఆయనేమి బాకా కొట్టుకుని తిరగడం లేదు, డబ్బులు సంపాదించుకుంటానికి తిరగడం లేదు ఆయన చంద్రశేఖర్ గారు. ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి తిరుగుతున్నాడు కనుక వద్దు, మీరు విడ్రా చేసుకోండి, ఆయన సభ్యత్వాన్ని రద్దు చేయొద్దని సరికొత్త సాంప్రదాయాన్ని పార్లమెంట్లో చట్టానికి, చట్టంలో ఉన్నా కూడా ఆయన సభ సభ్యత్వాన్ని రద్దు చేయకుండా కాపాడారు కాంగ్రెస్ వాళ్ళు. ఆయనకు ఆ గౌరవం ఇచ్చారు. తర్వాత ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. పాదయాత్ర చేసిన ప్రధానమంత్రి ఆయనే భారతదేశంలో. గాంధీ గారు కాల, గాంధీ గారు చాలా పాదయాత్రలు చేశాడు ప్రధానమంత్రి కాల. నెహ్రూ పాదయాత్రలు చేయలే, నెహ్రూ ఫ్లైట్లే, ఇందిరాగాంధీ గారి ఫ్లైట్లే, పాదయాత్రలు చేయలే. పాదయాత్ర చేసిన ప్రధానమంత్రి ఆయన ఒకడే. పాదయాత్ర చేసిన ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి. ఆ తండ్రికి వచ్చిన అవకాశం నాకు వచ్చేసింది వచ్చేసింది అని అనుకుంటున్నారు. అది ఓవర్ కాన్ఫిడెన్స్కి పోతే మాత్రం చాలా దెబ్బతింటారు. జగన్తో పార్టీ కాదు. జగన్ అసలు వాళ్ళ అన్నయ్య గారికి పద్దెనిమిది వచ్చినాయి, రెండు వందల తొంభై నాలుగులో పద్దెనిమిది వచ్చినాయి. దీనికి ఒకటి కానీ ఎనిమిది కానీ ఏదో ఒకటే, రెండిట్లలో ఒకటన్నా రావచ్చు, లేకపోతే ఎనిమిది అన్నా రావచ్చు. అంతకంటే ఒక సీటు కూడా ఎక్కువ రాదు దీనికి. అలాగే కాక పాలకొల్లు కాపు సామాజిక వర్గం కాదా నియోజకవర్గం, ఓట్లు వేసారా కాపు సామాజిక వర్గం? మా చిరంజీవి గారు వచ్చేసాడు మంచి నటుడు అని చెప్పి వేసారా? భజన చేశారు, ఇట్లా ఓడగొట్టారు పాలకొల్లులో. అది సెకండ్ సీటు పోటీ చేశాడు కనుక తిరుపతిలో అది నిలబెట్టుకున్నాడు. కానీ పాలకొల్లు వాళ్ళు ఏమి ఓట్లు వేయలేదు, మావాడు పోటీ చేశాడు మావాడు పోటీ చేశాడని వేయలేదు. విజయవాడ ఎంపీకి పోటీ చేస్తారు. విజయవాడ ఈస్ట్లో కానీ వెస్ట్లో కానీ కలిపితే బ్రాహ్మణ ఓటర్లు లక్షా డెబ్బై వేలు ఉన్నారు. బాపనోడు పోటీ చేస్తే లక్ష డెబ్బై వేలు కనబడితే వాడు ఎంపీ అయిపోతాడు. ఒక కేఎల్ రావు తర్వాత ఎంత మటుకు బ్రాహ్మణ ఎంపీ లే గెలవలేదు అక్కడ. పోటీ చేసినోడు లేదు, గెలవడం లేదు. గెలవచ్చు మరి, అవకాశాలు ఉంటాయి. మరి బ్రాహ్మణ అందరూ అంత గొప్పగా బాప మా బాపనైన పోటీ చేసిన మా బాపనైన పోటీ చేశాడంటే ఓట్లు వేసేస్తే వేయరు. కులాల సమీకరణ మీద గెలవలేరు, మతాల సమీకరణ మీద గెలవలేరు. ఒక్కటే ఓల్డ్ సిటీ ఎక్సెప్షనల్ కేసు అది. ఓల్డ్ సిటీ అసదుద్దీన్ అక్బరుద్దీన్ మజ్లిస్ పార్టీది ఎక్సెప్షనల్ కేసు అది. భారతదేశంలో కూడా మరి మిగిలిన ముస్లిం నియోజకవర్గాలు ఉన్నాయి కదా, అక్కడ ఈ పరిస్థితి ఓల్డ్ సిటీలో ఉన్న పరిస్థితి అక్కడ లేదు కదా.
భారతదేశంలోని మిగిలిన కాన్స్టిట్యున్సీస్లో? ఇక్కడొక్క చోటే ఎక్సెప్షనల్ కేసు అది.
సో మీ ఒపీనియన్ ప్రకారం?
చంద్రబాబుకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ బటాబటిగా వచ్చినా కూడా చంద్రబాబు ఎక్కేస్తానంటాడు. అయితే నిన్న మొన్న నేను కొన్ని సర్వేలు చూశాను, నూట ఇరవై రెండు సీట్లు జగన్కు వస్తున్నాయి అని ఒక సర్వే వచ్చింది. నూట ఇరవై రెండు సీట్లుట ఏకంగా. కిందటిసారి నలభై ఉత్తర ఉత్తర తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో నలభై సీట్లు ఉన్నాయి. కేవలం ఐదు సీట్లే గెలిచాడు అక్కడ జగన్ పార్టీ. ముప్పై ఐదు tdp గెలిచేసింది. అక్కడ ఈసారి ఇరవై రెండు వేసారు వాళ్ళు. సో ఇరవై రెండుది ఓకే కాకపోయినా ఓ పదిహేను పద్దెనిమిది వరకు ఓకే వేసుకుందాం అనుకో. అసలు ఉత్తరాంధ్రలో ఉన్నవే ముప్పై సీట్లు, ఉత్తరాంధ్రలో ఆ ముప్పై సీట్లు వచ్చేస్తాయి. అది మరి దారుణం. అశోక్ గజపతిరాజు లాంటి వాళ్ళు ఉన్నారు, గట్టి గట్టి క్యాండిడేట్స్ ఉన్నారు అక్కడ కూడా. మరి వాళ్ళందరూ ఏమైపోతారు? అన్ని ముప్పైకి ముప్పై గత కుప్పకు వచ్చేస్తాయి వైఎస్ ysrcp కి. అట్లేసి నూట ఇరవై రెండు వేసారు. ఇంకో సర్వే వచ్చింది నూట పన్నెండు వస్తాయని. ఒకవేళ వస్తే గిస్తే యాంటీ అడ్మినిస్ట్రేషన్ కనుక బాగా పని చేస్తే అతను కూడా పోలీస్ స్ట్రాటజీని పెద్ద మనుషుల దగ్గర కొంతమంది స్ట్రాటజిస్టుల దగ్గర సలహాలు తీసుకుని ఏదైనా చేస్తే గీస్తే, అహంకారాన్ని పక్కన పెట్టి చేస్తే గీస్తే బటాబటి హండ్రెడ్ వరకు రావచ్చు. ఈ అహంకారాన్ని పక్కన పెట్టి పక్క వాళ్ళ సలహాలు పూర్తిగా విని ఆ రకంగా ప్రవర్తించి ఆ రకంగా వెళ్ళగలిగితే అంత మటుకు రావచ్చు. బీజేపీ వాళ్ళ ఓట్లు ఈయనకి పడిపోతాయా? బీజేపీతో పొత్తున్నంత మాత్రాన బీజేపీ వాళ్ళ పొత్తు కాకపోయినా కానీ అండర్స్టాండింగ్ ఉన్నా సరే వాళ్ళు కట్టర్ హిందువులే కదా బీజేపీ పార్టీలో ఉండేవాడు. ఈయన పార్టీకి క్రిస్టియన్ పార్టీ అంటారు లేదా రెడ్ల పార్టీ అంటారు. ఈయనకి ఎట్లా వేస్తారా బీజేపీ వాళ్ళు? తెలుగుదేశంది మతతత్వ పార్టీ కాదు కదా, తెలుగుదేశం పార్టీ కనుక వాళ్ళకు పోల్లో అటు వాళ్ళు ఇటు, ఇటు వాళ్ళు అటు పోల్ ఎక్స్ ఓట్లు ఎక్స్చేంజ్ అవుతాయి వాళ్ళకి వాళ్ళకి. ఇది మరి ఇక్కడికి వచ్చేసరికి మీది రెడ్ల పార్టీ అంటారు లేకపోతే క్రిస్టియన్స్ పార్టీ అంటారు. బీజేపీ పార్టీలో ఉన్న సభ్యులు వాళ్ళకు ఓట్లు వేసే వాళ్ళందరూ కూడా కట్టర్ హిందువులే. మరి జగన్ పార్టీకి వేయరు కదా, ఎట్లా వస్తాయి నూట పన్నెండు సీట్లు లేకపోతే నూట యాభై సీట్లు నూట ఇరవై రెండు సీట్లు ఎట్లా వస్తాయట? ఒకవేళ కులాల ప్రకారంగా వేస్తారు మతాల ప్రకారంగా వేస్తారు అని అనుకుంటే కూడా ఎట్లా?